హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే జొన్న రొట్టెలు చేస్తున్నా. చాలా రోజుల తర్వాత జొన్న రొట్టెలు అయితే చేస్తున్నా. ఇంతకుముందు ఒకసారి అయితే చేసిన, ఇది సెకండ్ టైం చేయడము. 1 ఇయర్ అవుతుందో 1.5 ఇయర్ అవుతుంది. అప్పుడు కూడా సరిగ్గా రాలేదు. బట్ నేర్చుకోవడానికైతే ట్రై చేస్తున్నా జొన్న రొట్టెలు. ఎందుకు అని అంటే ఇంట్లో నాన్ వెజ్ వండుకున్నప్పుడు జొన్న రొట్టెలు అయితే చాలా బాగుంటాయి. నీళ్ళు పోసిన రొట్టె పిండిలో వేడి వేడి నీళ్ళు పోస్తే జొన్న పిండి అనేది కొడుతున్నప్పుడు మంచిగా సాగుతుంది అని చెప్పేసి అయినా చేయి కాల్చుకున్న మొత్తం పైన వాటర్ అయితే సరిపోలేదు. అందుకని ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకున్నా. పిండి మరీ మెత్తగా ఉండొద్దు, అలానే గట్టిగా ఉండొద్దు, మీడియంగా కలుపుకోవాలన్నమాట. అయితే ఇంట్లో జొన్న రొట్టెలు చేయడానికి స్పెషల్ ఏంటి అని అంటే తలకాయ కూర అయితే తెచ్చిండు. ఆ ప్రెగ్నెన్సీ టైంలో తలకాయ కానీ కాళ్ళు కానీ బోటి కానీ తింటే కడుపులో పెరుగుతున్న బేబీకి బేబీ హెల్తీగా ఉంటుందనేసి తెలిసిన వాళ్ళు చెప్పారు. అందుకని చెప్పేసి తలకాయ కూర అయితే తెచ్చిండు. తలకాయ కూరలకి జొన్న రొట్టెలు అయితే బాగుంటాయని చెప్పేసి జొన్న రొట్టెలు అయితే ట్రై చేస్తున్నా. చాలా డేస్ తర్వాత జొన్న రొట్టెలు చేసిన. జొన్న రొట్టెలు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎండ్ చేసే వరకు అవి వచ్చిన రకాన్ని బట్టి నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది. చాలా డేస్ తర్వాత నేనైతే ఫుల్ నవ్వుకున్నా. ఎందుకంటే నాకు జొన్న రొట్టెలు చేయడం <laughs> రాదు, అయినా కానీ నేర్చుకుంటున్నా. ఎంత ట్రై చేసినా కానీ ఒక్క రొట్టె కూడా మంచిగా అవ్వలేదు. ఒకవేళ మంచిగా అయినా కానీ అది మాడిపోవడము లేకపోతే పిండి పిండి అవ్వడము అయిందనమాట. సో ఇది ఫస్ట్ రొట్టె నేను చేసేది. చూడండి ఎలా కొడుతున్నా, సైడ్లన్నీ ఇచ్చుకుపోతున్నాయి. ఆడికి మంచిగా కొట్టడానికి ట్రై చేస్తున్నా కానీ అవ్వట్లేదు. ఇంకొంతమంది ఏమని అడుగుతున్నారు అని అంటే లెఫ్ట్ హ్యాండ్తో చేస్తున్నావు పని, నువ్వు రైట్ హ్యాండ్ కదా అనేసి అడుగుతున్నారు. యాక్చువల్లీ నేను రైట్ హ్యాండే, కానీ ఇది సెల్ఫీ వీడియో కాబట్టి రైట్ లెఫ్ట్ లాగా లెఫ్ట్ రైట్ లాగా కనిపిస్తుంది. అయితే నాకు డైరెక్ట్ చేతి పైన తీసుకొని రొట్టె వేయడం రాదు, అందుకే తాసరి పైన అయితే రొట్టె వేసుకున్నా. అది ఎంత ట్రై చేసినా కానీ పెంకు పైన అయితే పడలేదు. ఎందుకంటే అది అతుక్కుపోయింది. వెంకటేష్ వచ్చి దాన్ని పెంకు పైన టక్కు మనం కొట్టేసరికి రొట్టె సగం ముక్క అయితే ఊడిపోయింది. ఇట్లా ఊడగొట్టినాం అని చెప్పేసి కొంచెం గులిగిన. నిజంగా నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది. ఇంకా ఫైనల్గా ఈ రొట్టె బాగానే వచ్చింది, బట్ సైడ్లకైతే మొత్తం ఇచ్చుకుపోయింది. నిజంగా ఏదేమైనా కానీ జొన్న రొట్టెలు చేయడం అస్సలు అస్సలు అంటే అస్సలు ఈజీ కాదు, చాలా కష్టం. రొట్టెలు చేస్తున్నంతసేపు నాకు నవ్వు వస్తూనే ఉంది, నవ్వు వస్తూనే ఉంది. <laughs> ఎందుకంటే అంత కామెడీ కామెడీ. ఇంకా ఏంటి అని అంటే నేను ఏదైనా వంట ఒకసారి చూస్తే చేయగలుగుతా, కానీ ఈ రొట్టెలు <laughs> మాత్రం చూడడం కాదు కదా, ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేసినా మంచిగా రావడం నిజంగా కష్టమే అనిపించింది నాకైతే.
అందుకే నవ్వుతూ ఉన్నా. మహా వెంకటేష్ ఏమో ఎగతాళి చేస్తున్నా అనమాట. రొట్టెలు అదరగొడతా అని చెప్పినావు కదా, ఇదేనా అదరగొట్టడము, అవి అదిరిపోయి మొత్తం చిరిగిపోతున్నాయని చెప్పేసి మధ్యలంగా ఎగతాళి చేస్తున్నా అనమాట. అందుకే కామెడీగా నవ్వుతున్నా అండ్ గులుగుతున్నా అనమాట నేను. ఇది సెకండ్ రొట్టె నేను చేసేది. ఇది చాలా చాలా బాగా కొట్టిన, బట్ మాడిపోయింది. నవ్విస్తున్నాడు అనమాట. ఆ రొట్టె చూడండి ఎట్లయింది, పెంకు పైన పెద్ద కొట్టినా కానీ అది అక్కడ ఊడిపోయి ఇక్కడ ఊడిపోయి చిన్నగా అయింది అని బొక్కలు పడ్డాయి. కామెడీ కామెడీ చేసిన రొట్టెలు అయితే ఫైనల్గా. బట్ ఏదేమైనా కానీ తిన్నాంలే, ఇంకా ఎట్లయినా కానీ చినిగిపోయినా కానీ బొక్క పడ్డా కానీ మంచిగానే రొట్టె పిండితోనే చేసింది రొట్టెనే కదా. సో అట్లా అని చెప్పేసి చేయనైతే చేసిన రొట్టె. ఇది సెకండ్ రొట్టె నేను చేసేది. ఈ రొట్టె చాలా మంచిగా వచ్చింది. నిజంగా నేను హ్యాపీ అనమాట. అరే ఇంత కూడా ముక్క చినగకుండా వచ్చింది కదా అని హ్యాపీగా ఫీల్ అయినా. బట్ ఈ హ్యాపీనెస్ అయితే ఎక్కువసేపు కూడా ఉండలేదు, ఎందుకంటే మాడిపోయింది. చెప్పినా కదా చేతి పైనకి ఎక్కించుకొని వేయడం నిజంగా చాలా కష్టము. అందుకే తాస్కర్ పైన ఎక్కించి వేసిన ఇంత కూడా బొక్క పోకుండా సొట్టలు పోకుండా అయిందనమాట రొట్టె. అందుకే అంత హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నా. కానీ హ్యాపీనెస్ ఎక్కువసేపు అయితే ఏమి ఉండలేదండి, ఎందుకంటే అది మాడిపోయింది. ఇప్పుడు తిప్పేటప్పుడు చూడండి మధ్యలో మొత్తం మాడిపోయింది. మంచిగా అయిందిరా బాబు అనుకున్నా, కానీ మాడిపోయింది. ఏదేమైనా కానీ రొట్టెలు చేయడం నిజంగా చాలా పెద్ద టాస్క్.